ఆంధ్రప్రదేశ్ రైతులకు శుభవార్త. అన్నదాత సుఖీభవ డబ్బులు పడ్డాయి. ఇలా చెక్ చేసుకోండి. ఎలా చెక్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రైతులకు శుభవార్త వినిపించింది. అన్నదాత సుఖీభవ పథకం రెండో విడత డబ్బులను ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. వైఎస్ఆర్ కడప జిల్లాలోని కమలాపురం నియోజకవర్గం పెండ్లిమర్రిలో జరిగిన కార్యక్రమంలో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకం రెండో విడత నిధులను విడుదల చేశారు. పెండ్లిమర్రి పర్యటనలో భాగంగా చంద్రబాబు మన గ్రోమోరు ఎరువుల కేంద్రాన్ని సందర్శించారు. అనంతరం స్థానిక రైతులతో ముచ్చటించారు. ఆ తర్వాత ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొన్న చంద్రబాబు గారు అన్న అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులను రైతులు బ్యాంక్ ఖాతాల్లోకి విడుదల చేశారు. అన్నదాత సుఖీభవ పథకం కింద ఏపీలోని నలభై ఏడు లక్షల మంది రైతులకు రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల రెండు వందల కోట్లు నిధులు విడుదల చేసింది. ఒక్కో రైతుకు ఏడు వేలు చొప్పున జమ చేస్తున్నారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఐదు వేలు కాగా కేంద్రం ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన కింద రెండు వేలు అందిస్తుంది. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకం నిధులు విడుదల నేపథ్యంలో రైతులు తమకు డబ్బులు అందాయో లేదో, ఏ బ్యాంకుకు పడ్డాయనే దానిపై స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఇందుకోసం అన్నదాత సుఖీభవ ఏపీ గవర్నమెంట్ ఇన్ వెబ్సైట్కు వెళ్ళాలి. వెబ్సైట్లో can your status అనే ఆప్షన్ ఎంచుకోవాలి. ఆ తర్వాత ఆధార్ కార్డు నంబరు వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. Aadhaar card number captcha enter చేసిన తర్వాత సెర్చ్ బటన్ నొక్కాలి. అనంతరం వివరాలు కనిపిస్తాయి. అర్హులై ఉంటే ఆ రైతు పేరు, జిల్లా, మండలం, గ్రామం వివరాలు కనిపిస్తాయి. అలాగా అలాగే పథకం స్టేటస్ గురించి సమాచారం అక్కడ ఉంటుంది. రైతులు ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేశారా లేదా అని వివరాలు కూడా తెలుస్తాయి. అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు ఏ బ్యాంక్ ఖాతాలో పడ్డాయని వివరాలు కూడా తెలుస్తాయి. మరోవైపు పీఎం కిసాన్ యోజనతో కలిసి అన్నదాత సుఖీభవ అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా తొలి విడత కింద ఏడు వేలు, రెండో విడత కింద ఏడు వేలు అందించారు. మూడో విడత కింద ఆరు వేలు రైతులు బ్యాంక్ ఖాతాల్లో రెండు వేల ఇరవై ఆరు జనవరి ఆఖరు లేదా ఫిబ్రవరి నెలలో జమ చేసే అవకాశం ఉంది. ప్రతి నాలుగు నెలలకు ఓసారి కేంద్రం పీఎం కిసాన్ యోజన నిధులు విడుదల చేస్తుంది. అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు జమ చేస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.